హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మొక్కజొన్నలు పెట్టేకైతే వచ్చినారు కూలోళ్ళు అయితే. ఈరోజు 12 మంది వచ్చినారనమాట. ఇంకా ఇదైతే 5 ఎకరాలు, 5 ఎకరాలు కూడా గజ్జేసినారు. ఇంకా మనవి ఉన్నాయన్నమాట మొక్కజొన్నలు పెట్టేది గుడి చేనులో అయితే. ఇంకా అవి అయితే గిన 5 ఎకరాలు 6 ఎకరాలు ఉంది. 5-6 ఎకరాలే కూడా 12 మంది వచ్చినా కూడా 3 రోజుల నుంచి పెడతానే ఉన్నారనమాట. మొక్కజొన్నలు పెట్టేకైతే 300 రూపాయలు కూళ్ళు అయితే ఇస్తానే ఉంటాం. పని అయితే ఏం జరగలేదనమాట. ఇంకా లాటరల్ అయితే సరిగ్గా మనకి ముందు మొక్కజొన్న అయితే సరిగ్గా పండలేదు. అంతా లాటరల్ సరిగ్గా లేక యాడడే అంతా మందు అంతా డ్రై అయిపోయి లాటరల్ సరిగ్గా లేక మొక్కజొన్న అయితే సరిగ్గా పండలేదనమాట. పంట అయితే మనకి ఎప్పుడు ఎంత లేదన్నా 2-3 లక్షల పైనే వచ్చేది మొక్కజొన్నల్లో అయితే. ఈసారి అయితే సరిగ్గా ఏది రాలేదు, పెట్టుబడి కూడా రాలేదనమాట. ఇంక ఇప్పుడైతే మొన్న కొత్త లాటరల్ అయితే వేసుకొచ్చి పరిచినాము. ఈసారి ఎట్లయితుందో చూడాలా. ఇంకా కొత్త లాటరల్ అయితే కూడా నీళ్ళు బాగా పోతుంటాయి కాబట్టి మనకేం ఇబ్బంది ఉండదు అనుకుంటా. ఇంకా మనకైతే మోటార్లకి చాలా తక్కువగా ఉంటుంది, మోటార్లు ఎత్తేది కరెంట్లు తక్కువగా ఉన్నాయి కాబట్టి ఇంకా నీళ్ళు కూడా ఇడిచేది అయితే చాలా తక్కువగానే ఉంది. లాటరల్ పరిచేది అయితే ఇంకా అయిపోయింది, మొక్కజొన్న పెట్టేది కూడా అయిపోయింది ఈడైతే. ఇంకా మన దాంట్లో గుడి చేనులో అయితే ఇంకా ఉందన్నమాట. మొన్న అయితే వాన వచ్చింది, దున్నేసినాం. పైన బెడ్ల మీద అంతా దున్నుంటే కొంచెం మెత్తగానే ఉంది, బాగానే పెట్టినారు. మొన్న వాన వచ్చిందని గెడిసైందని అస్సలు పెట్టలేదన్నమాట సరిగ్గా. ఇంకా పై పైనే పెట్టినారు. ఇంకా మళ్ళీ వాన వస్తే గిన అన్నీ కొట్టుకొని పోతాయి మొక్కజొన్నలు అయితే. సరిగ్గా పెడితేనే కదా, లోపలికి పెడితే బాగా తూట్లు పెట్టి బాగా మన్ను అయితే గిన మొక్కజొన్నలు బాగా పండుతాయి అన్నమాట. పైన పైన పెడితే గిన వాన వచ్చినప్పుడు అన్నీ కొట్టుకొని పోతాయి. ఇంకా మనకైతే ఓ పక్కంతా పైన పైన పెట్టినారు కాబట్టి ఇంకా ఇద్దరు ముగ్గురు కూలోళ్ళు అయితే ఎక్స్ట్రా కావాల్సి వచ్చింది, పెడతా అన్నారు. పెట్టేది అయిపోయింది. ఈరోజు అయితే మొక్కజొన్నలు పెట్టేది అయిపోయింది కాబట్టి వాళ్ళు 12 మంది వచ్చినారు. 12 మందికి అయితే 7 చీరలు అయితే బువ్వ అయితే వండినాం అనమాట వాళ్ళకైతే.